Hello friends, welcome back to our channel. ప్రస్తుతం పెరిగిన ధరలతో ఒక్క ఆదాయం సరిపోని పరిస్థితి ఉంది. అందుకే చాలామంది సైడ్ ఇన్కమ్ వచ్చేలా మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. ఇందుకోసం కొందరు ఉద్యోగం చేస్తూనే వ్యాపారాల వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే వ్యాపారం అనగానే గంటల తరబడి టైం స్పెండ్ చేయాలి, లక్షల్లో ఇన్వెస్ట్ చేయాలనే ఆలోచనతో ఉంటారు చాలామంది. కానీ తక్కువ పెట్టుబడితో ఎలాంటి రిస్క్ లేకుండా కూడా వ్యాపారం చేయొచ్చని మీకు తెలుసా? ఇందుకోసం మార్కెట్లో ఎన్నో రకాల వ్యాపారాలు అందుబాటులో ఉన్నాయి. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ప్లాన్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో ఉదయం లేవగానే చాలామంది చేసే పని పాత్రలను శుభ్రం చేయడం. ఇందుకోసం ఖచ్చితంగా స్క్రబ్బర్ను ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఈ స్క్రబ్బర్ తయారీని వ్యాపారంగా మార్చుకుంటే లాభాలు ఉంటాయి. అయితే స్క్రబ్బర్ను తయారు చేయాల్సిన అవసరం ఉండదు. కేవలం స్క్రబ్బర్స్ను ప్యాక్ చేసి వాటిని విక్రయించడమే మీ పని. మార్కెట్లో స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్స్ను పలు సంస్థలు అందిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వాటికి అవసరమయ్యే ముడి సరుకును కూడా వారే అందిస్తారు. స్క్రబ్బర్ ప్యాకింగ్ కోసం ఒక మిషన్ అవసరపడుతుంది. అలాగే స్క్రబ్బర్ ముడి సరుకు ప్యాకింగ్ చేయడానికి ఒక షీట్ కావాల్సి ఉంటుంది. ముందుగా మిషన్లో ఉండే హోల్స్లో కప్పులను పెట్టి అనంతరం వాటిలో స్క్రబ్బర్ను పెట్టాలి. అనంతరం పైనుంచి షీట్ను పెట్టి మిషన్ పై నుంచి నొక్కాలి. అంతే, ఆటోమేటిక్గా సెట్ చేసిన టెంపరేచర్తో స్క్రబ్బర్ ప్యాక్ అవుతుంది. ఈ షీట్ను మీ సొంత బ్రాండింగ్తో కూడా తయారు చేయొచ్చు. తయారీ అనంతరం మీకు సమీపంలో ఉన్న దుకాణాల్లో హోల్సేల్ ధరకు విక్రయించొచ్చు. ఇక పెట్టుబడి విషయానికి వస్తే స్క్రబ్బర్ ప్యాకింగ్కు అవసరపడే షీట్ ధర ఏడు పాయింట్ ఎనిమిది సున్నాగా ఉంటుంది. అలాగే ఒక కప్పు యాభై ఐదు పైసలు ఉంటుంది. ఇక ఒక కిలో స్క్రబ్బర్ ధర రెండు వందల ముప్పైగా ఉంటుంది. ఒక కిలో ముడి సరుకుతో నూట ఇరవై ఐదు స్క్రబ్బర్లను తయారు చేసుకోవచ్చు. ఇక మిషన్ విషయానికి వస్తే ముప్పై వేలుగా ఉంటుంది. ఒక స్క్రబ్బర్ షీట్ను తయారు చేయడానికి నలభై రెండు అవుతుంది. అంటే పన్నెండు స్క్రబ్బర్ల తయారీకి అయ్యేది కేవలం నలభై రెండు మాత్రమే. మార్కెట్లో ఒక్కో స్క్రబ్బర్ను పది రూపాయలు విక్రయిస్తారు. మనం హోల్సేల్లో ఒక షీట్ను పది లాభానికి విక్రయించిన రోజుకు వంద షీట్స్ తయారు చేస్తే వెయ్యి పొందొచ్చు. ఇలా నెలకు ముప్పై వేలు ఆర్జించవచ్చు. ఇదిలా ఉంటే మీరు సూపర్ మార్కెట్లో చూసే ఉంటారు ఖాదీ సోప్స్. ఒక సబ్బు ధర డెబ్బై ఐదు రూపాయలు. కొన్ని సూపర్ మార్కెట్లో ఒక సబ్బుకి మరో సబ్బు ఫ్రీగాను ఇస్తారు. అలాగైతే ఆ సబ్బు ధర ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా అవుతుంది. ఆ సబ్బుపై ఎలాంటి డిజైన్లు ఉండవు, చేతితో తయారు చేసింది. దాని ప్యాకింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అందువల్ల తయారీ ఖర్చులు కూడా తక్కువే. ఇలాంటి వ్యాపారాలు ఇప్పుడు చాలా మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.